హాయ్ అండి, welcome to my channels. కొత్తగా చూసుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలికి అన్నం పెట్టలేని వాడు పిల్లికి పాయసం పెడతాడా చెప్పండి? పెట్టడు కదా!
కొంతమంది
కొంతమంది ఉంటారండి, వాళ్ళ కడుపున పుట్టిన పిల్లల్ని ఒక్కలాగా చూడరు. అలాంటిది వాళ్ళకొచ్చే కోడల్ని కూడా చూస్తారు అని అనుకోవడం ఆ కోడళ్ళ భ్రమే తప్ప ఇంకేమీ లేదు. వాళ్ళకి మనం ఎంత సేవ చేసినా అది ఏమీ కనిపించదు. కానీ వాళ్ళు మన కోసం ఒక చిన్న గుడ్డ ముక్క ఉతికినా కూడా అదొక 10 మందికి దండోరా ఏసి చెప్పుకుంటారు. అదే కొంతమందికి చెప్పులు అందించినా కూడా అయ్యో! మన పిల్లే కదా అని చెప్పుకుంటారనమాట. పోనీ తిరిగి మనం దీన్ని క్వెషన్ చేశామా, మళ్ళీ అది తీసుకెళ్ళి 10 మందికి చెప్పుకుంటారు. వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే ఆ 10 మంది వచ్చి మనకే చెప్తారు. అది వాళ్ళకి తెలిసి చేస్తారో, తెలియక చేస్తారో నాకు తెలీదు. వాళ్ళు పిచ్చనుకోవాలో గూడా నాకు తెలీదు. నిజమే గదా! వీళ్ళు జెప్పిన వాళ్ళు మనకి జెప్పరా చెప్పండి? చెప్తారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది కాంట్రవర్సీ. ఫ్యామిలీలోని కన్సిస్టెన్సీ కన్నా కాంట్రవర్సీలే ఎక్కువ ఎంజాయ్ జేస్తారు ఇవాళ రేపు జనాలు. ఇలాంటి వాళ్ళకి మీరు ఎంత చేసినా, ఎంత చూసినా మీరు చేయలేదనే అంటారు. అదేదో మీరు చేయకుండానే చేయలేదనిపించుకోవచ్చు కదా! అనవసరంగా మీ టైం ఎందుకు వేస్ట్ చెప్పండి?
వాళ్ళు వాళ్ళు.
వాళ్ళు వాళ్ళ లైఫ్‌లో బానే ఉంటారు. కానీ పక్కనున్నోళ్ళు మాత్రం ఉండనివ్వరు. కూసే గాడిదొచ్చి మేసే గాడిదని చెడగొట్టిందంట. అలా ఉంటుంది వీళ్ళ వరస. అందుకే ఇలాంటివన్నీ పట్టించుకోకుండా హ్యాపీగా ఉండండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కూడా చేయండి. Thank you.